తెలుగు రాష్ట్రాల్లో నాలుగవ దశ ఎన్నికలకు అంతా సిద్ధమైంది. తెలంగాణలోని 17 పార్లమెంటు నియోజకవర్గాలకు సాధారణ ఎన్నికలతో పాటు సికింద్రాబాద్ కంటోన్మెంట్ అసెంబ్లీ సెగ్మెంట్ ఉప ఎన్నిక ప్రచార పర్వం ఇవాళ సాయంత్రం 6 గంటలకు ముగియనుంది. వామపక్ష తీవ్రవాద సమస్య ఉన్న నియోజకవర్గాల పరిధిలో కొన్ని అసెంబ్లీ సెగ్మెంట్లలో సాయంత్రం 4 గంటలకే ముగియనుంది. కేంద్ర ఎలక్షన్ కమిషన్ మార్చి 16న షెడ్యూల్ ప్రకటించడంతో మొదలైన ఎన్నికల ప్రచారం దాదాపు 60 రోజుల తర్వాత పరిసమాప్తమైంది. రాష్ట్రమంతా ఒకే విడతలో పోలింగ్ ఈ నెల 13న జరగనుంది. రాజకీయ పార్టీల విజ్ఞప్తి మేరకు పోలింగ్ సమయాన్ని ఒక గంట పాటు పెంచి సాయంత్రం 6 గంటల వరకు ఎలక్షన్ కమిషన్ పొడిగించింది. నాలుగవ దశలో భాగంగా జరుగుతున్న ఈ పోలింగ్ అనంతరం ఓట్ల లెక్కింపు జూన్ 4న జరుగుతుంది. ప్రచారానికి కొన్ని గంటల సమయమే ఉండడంతో చివరి రోజు ప్రచారానికి నేతలు సిద్ధమవుతున్నారు. మరోవైపు ఏపీకి ఓటర్లు పోటెత్తుతున్నారు. హైదరాబాద్ నుంచి ఓటర్లు తమ సొంత ఊళ్లకి తరలి వెళ్తున్నారు. దీంతో టోల్ ప్లాజాల వద్ద భారీగా ట్రాఫిక్ జామ్ అయింది. ఓటర్లు తమ తమ ఊర్లకు వెళ్తుండడం చూస్తే ఈసారి ఓటింగ్ శాతం పెరిగే అవకాశం కనిపిస్తోంది. దీంతో గెలుపోటములపై జోరుగా బెట్టింగ్లు కూడా జరుగుతున్నట్లు సమాచారం. తెలుగు రాష్ట్రాల్లో నాలుగవ దశ ఎన్నికలకు అంతా సిద్ధమైంది. తెలంగాణలోని 17 పార్లమెంటు నియోజకవర్గాలకు సాధారణ ఎన్నికలతో పాటు సికింద్రాబాద్ కంటోన్మెంట్ అసెంబ్లీ ఎన్నికలు కూడా జరగనున్నాయి. మరోవైపు ఆంధ్రప్రదేశ్లో 175 అసెంబ్లీ నియోజకవర్గాలతో పాటు 25 ఎంపీ స్థానాలకు కూడా ఎన్నికలు జరగబోతున్నాయి. మొత్తంగా ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం అందించడానికి, అసలు ఏదైతే గ్రౌండ్ లెవెల్లో ఏం జరుగుతోందనే విషయాలను అందించడానికి మా ప్రతినిధి శ్రీరామ్ విశాఖ నుంచి ఫోన్ ద్వారా సిద్ధంగా ఉన్నారు. చెప్పండి శ్రీరామ్.
విజయ్, 2024 ఎన్నికలు ప్రక్రియ తుది దశకి చేరుకుందని చెప్పుకోవచ్చు. ఈ రోజు ఆఖరి రోజు ప్రచారం కావడంతో అన్ని పార్టీలు కూడా చివరి దశగా తాము చెప్పాలనుకున్నది ఓటర్లకు తెలియజెప్పే పనిలో అయితే తలమునకలోని ఉన్నారని చెప్పుకోవచ్చు. పూర్తి స్థాయిలో కూడా ఈ ఎన్నికల్లో ఎక్కువ సమయం రావటంతో అభ్యర్థులంతా కూడా ప్రచారం పైనే దృష్టి సారించారు. ఆయా పార్టీలకు సంబంధించిన అధినేతలంతా కూడా సుడిగాలి పర్యటనలు నిర్వహించారు. ప్రతి పార్టీ నుంచి కూడా ప్రధాన నేతలంతా కూడా 2 సార్లు 3 సార్లు ప్రతి జిల్లాని కూడా టచ్ చేసిన పరిస్థితులు ఉన్నాయి. దాదాపుగా ప్రధాన నియోజకవర్గాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిలో కూడా ప్రధాన పార్టీలకు సంబంధించిన నేతలు స్టార్ క్యాంపెయిన్లను అందరూ కూడా పర్యటించిన పరిస్థితులు ఉన్నాయి. అధికార వైసీపీ పార్టీ మొదటి నుంచే మేమంతా సిద్ధం పేరుతో సిద్ధం సభలను మొదట నిర్వహించింది. ఆ తర్వాత మేమంతా సిద్ధం పేరుతో బస్సు యాత్రలు, ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి సుడిగాలి పర్యటనలు నిర్వహించారు. ఇక కూటమి తరపున చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, కొంతమంది బీజేపీ నేతలు కలిసి ఉమ్మడిగా బహిరంగ సభల్లో పాల్గొన్నారు. ఆయా నేతలు విడివిడిగా కూడా తిరిగి తమ అభ్యర్థులు పోటీ చేస్తున్న నియోజకవర్గాల్లో ప్రచారాన్ని నిర్వహించారు. ఇక ప్రధాని నరేంద్ర మోడీ కూడా ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. అలాగే అమిత్ షాతో పాటుగా నితిన్ గడ్కరీ వంటి కేంద్ర మంత్రులు కూడా ఏపీలో పర్యటించిన పరిస్థితులు ఉన్నాయి. మొత్తానికైతే ఈ ఎన్నికల ప్రచారం ఈ రోజు సాయంత్రం 6 గంటలతో ముగియనుంది.
దీంతో ఈ రోజు చేసే ప్రచారం కూడా అత్యంత కీలకంగా మారే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇప్పటికే మేనిఫెస్టోల రూపంలో ఆయా పార్టీలు మేనిఫెస్టోను కూడా గ్రౌండ్ లెవెల్లోకి తీసుకువెళ్లే ప్రయత్నాలు చేస్తున్నాయి. ఇక ఏ నియోజకవర్గానికి సంబంధించి ఆ నియోజకవర్గంలో అభ్యర్థులు కూడా ఈ రోజు ఆఖరి రోజు కావటంతో నియోజకవర్గం మొత్తం కూడా కలయ తిరిగే విధంగా ప్రచారాన్ని ఏర్పాటు చేసుకున్నారు. భారీ ర్యాలీతో ఈసారి ఎన్నికలకు ప్రచారాన్ని ముగించే విధంగా కొన్ని నియోజకవర్గాల్లో ఏర్పాట్లు చేసుకున్నారు. మధ్యాహ్నం నుంచి కూడా విశాఖ నగరంలో కొన్ని ర్యాలీలను అయితే ఏర్పాటు చేశారు. దాదాపుగా ఆ నియోజకవర్గ పరిధిలో ఉన్న ప్రాంతం అంతా కూడా టచ్ అయ్యే విధంగా బైక్ ర్యాలీలతో పాటుగా ప్రధాన పార్టీల అభ్యర్థులు ఎన్నికల ప్రచారాన్ని నిర్వహిస్తున్నారు. ఇప్పటికే ఆటోల ద్వారా, వివిధ సామాజిక మాధ్యమాల ద్వారా కూడా ప్రచారం అయితే హోరెత్తిపోతున్న పరిస్థితులు ఉన్నాయి. మొత్తానికైతే ఈ రోజు సాయంత్రం 6 గంటలతో ప్రచారం ముగుస్తుండటంతో పూర్తి స్థాయిలో కూడా అభ్యర్థులు తమ మెసేజ్ ను ప్రజలకు ఆఖరిసారిగా తీసుకెళ్లే ప్రయత్నాలు అయితే చేస్తున్నారు.
Right,
విజయ్,
thank you Sriram. Right, ఇక ఈ రోజే చివరి రోజు కావడంతో ఎన్నికల ప్రచారానికి రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడికక్కడ నేతలందరూ కూడా పూర్తి స్థాయిలో ప్రచార పర్వంలో ఉన్నారు. మరికొద్ది గంటల్లో ఎన్నికల ప్రచారం కూడా ముగియబోతోంది. ఈ నేపథ్యంలోనే కొన్ని చోట్ల నాయకులు ప్రజలను మభ్యపెట్టి లేకపోతే ప్రలోభాలకు గురి చేసి మద్యం, డబ్బు లేకపోతే ఇతర వస్తు రూపేణా ఓట్లు సంపాదించాలనేటువంటి ఒక నేపథ్యంలో కూడా ఉన్నారు. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం అందించడానికి మా ప్రతినిధి దుర్గారావు ఫోన్ ద్వారా సిద్ధంగా ఉన్నారు. ఎస్, చెప్పండి దుర్గారావు, అసలు గ్రౌండ్ లెవెల్లో మొత్తంగా ఏం జరుగుతోంది? ప్రచారాలకు సంబంధించి మరికొద్ది గంటల్లో ముగియబోతోంది కాబట్టి నాయకులు కావచ్చు, ప్రజలు కావచ్చు, ఏం చర్చించుకుంటున్నారు?
ఈ రోజు ప్రచారం చివరి రోజు కావడంతో నేతలందరూ కళ్ళి తిరుగుతున్నారు. ఈ రోజు కాకినాడ జిల్లాలో అయితే వైఎస్ఆర్సీపీ పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి పర్యటన కూడా ఉంది. పిఠాపురం నియోజకవర్గంలో అయితే తన పర్యటన చేస్తున్న నేపథ్యంలో చివరిసారిగా చివరి సభ, ఎన్నికల సమయానికి చివరి రోజు చివరి సభ కావడంతో పిఠాపురం నియోజకవర్గంలో జగన్మోహన్ రెడ్డి ఉత్కంఠంగా ఎదుర్కొస్తున్నారు. ఏం మాట్లాడతారన్న అంశంపై అయితే అదే కాకినాడ జిల్లా వ్యాప్తంగా ఉన్న వైఎస్ఆర్సీపీ పార్టీ శ్రేణులు అయితే జన సమీకరణకైతే భారీ ఎత్తున భారీ ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. అన్ని నియోజకవర్గాల నుంచి పిఠాపురానికి భారీ ఎత్తున జన సమీకరణ చేసి భారీ స్థాయిలో జనాలని కూర్చోబెట్టే విధంగా అయితే వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలు చేస్తున్నారు. అలాగే నిన్నటి వరకు పవన్ కళ్యాణ్ రోడ్ షో నడిచింది. ఈ రోజు అయితే జగన్మోహన్ రెడ్డి పర్యటన నేపథ్యంలో సర్వత్రంగా అక్కడ ఏం మాట్లాడతారన్న అంశంపై అయితే ఉత్కంఠ నెలకొంది. మరోవైపు తెలుగుదేశం పార్టీ శ్రేణులు కూడా చివరి రోజు కావడంతో అయితే ప్రతిరోజు ప్రతి ఇంటింటికి అయితే ప్రచారం ముమ్మరం చేశారు. అలాగే కాకినాడ జిల్లా వ్యాప్తంగా ఉన్న 2 పార్లమెంట్ నియోజకవర్గాలు మరియు 7 అసెంబ్లీ నియోజకవర్గాలకు చెందిన వివిధ పార్టీలకు చెందిన నేతలు అయితే ప్రతి ఇంటికి ప్రతి గడప కొడుతున్నారు. ఈ రోజు 5 గంటలతో ప్రచారం అవడంతో రేపటి నుంచి మిగతా కార్యక్రమాలతో నిమగ్నం అవడంతో కేవలం మరి కొన్ని గంటల సమయం మాత్రమే ప్రచారానికి ఉండడంతో అయితే నేతలు ఇంటింటికి జోరుగా ప్రచారం చేస్తున్నారు. మరోవైపు పార్టీ అధినేతలు కూడా అదే రకంగా ప్రచారాన్ని కొనసాగిస్తున్నారు. చంద్రబాబు నాయుడు మరోవైపు జనసేన పార్టీ అధినేత కావడంతో చివరి రోజు కావడంతో వివిధ ప్రాంతాల్లో అయితే పర్యటించి ఈ ఎన్నికల ఘట్టానికి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఓటర్లను ఆకర్షించే విధంగా అయితే ప్రయత్నాలు ముమ్మరం చేస్తున్నారు.
Right, thank you Durgarao. రాష్ట్ర వ్యాప్తంగా నేతలంతా కూడా ప్రజాక్షేత్రంలో బిజీ బిజీగా ఉన్నారు. మరికొద్ది గంటల్లోనే ఎన్నికల ప్రచారం అయితే పరిసమాప్తం అవబోతోంది కాబట్టి పూర్తి స్థాయిలో ఇప్పుడే ప్రజలకు ఏదైనా చెప్పదలుచుకున్నా లేకపోతే హామీలు ఇవ్వాలనుకున్నా చివరి గంటలు ఉన్నాయి కాబట్టి ఇప్పటికే నాయకులంతా కూడా ప్రజాక్షేత్రంలో ఉన్నారు. అయితే గ్రౌండ్ లెవెల్లో పరిస్థితి ఏ విధంగా ఉంది? కొంతమంది ఆ ప్రజలను ఏదైతే డబ్బు లేదా మద్యం ద్వారా ప్రలోభాలకు గురి చేయాలని చూస్తున్నారు. ఈ అంశాలకు సంబంధించి అసలు మొత్తంగా గ్రౌండ్ లెవెల్లో పరిస్థితి ఏ విధంగా ఉంది, ఈ అంశానికి సంబంధించి మరింత సమాచారం అందించడానికి మా ప్రతినిధి సుదర్శన్ కడప నుంచి లైవ్ ద్వారా సిద్ధంగా ఉన్నారు. ఎస్, చెప్పండి సుదర్శన్, మరికొద్ది గంటల్లోనే ఎన్నికల ప్రచారం అయితే ముగియబోతోంది, ఎల్లుండే ఎన్నికలు కూడా జరగబోతున్నాయి. అసలు ఈ నేపథ్యంలో ఎలా ఉంది జిల్లాలో పరిస్థితి కావచ్చు, రాష్ట్ర వ్యాప్తంగా పరిస్థితులు కావచ్చు?
విజయ్, ఈసారి పూర్తి ఎండాకాలం మండు టెండల్లో 45 డిగ్రీల ఉష్ణోగ్రత వేడిలో మొదలైనటువంటి ఎన్నికల ప్రక్రియ ప్రతి దశలోనూ అంతకన్నా వేడిని పుట్టిస్తూ సాగింది. ఒకవైపు కూటమి పార్టీలు, మరోవైపు వైసీపీ, మరోవైపు కాంగ్రెస్, ప్రధాన పార్టీలన్నీ కూడా వారి శక్తియుక్తులన్నింటినీ ఉపయోగించి ప్రచారంలో అనేక విధాలుగా ముందుకెళ్తున్న పరిస్థితుల్లో ఒకరికి మించి ఒకరు ప్రచార పర్వాన్ని అయితే ఇంతకాలం కొనసాగించారు. ఆ ప్రచార పర్వానికి ఈరోజు సాయంత్రంతో ముగింపు పలకనున్నారు. ఎన్నికల కమిషన్ ఆదేశాల మేరకు ఈరోజు సాయంత్రంతో ఎన్నికల ప్రచారం ముగించాల్సి ఉంది. అయితే మూడు పార్టీలకు సంబంధించినటువంటి అధినేతలు ముఖ్యంగా కడప జిల్లాలో చాలా విస్తృతంగా పర్యటించారు. జగన్మోహన్ రెడ్డి సిద్ధం బస్సు యాత్రను మొదలుకొని తర్వాత 5 నియోజకవర్గాల్లో ఆయన బహిరంగ సభలను ఏర్పాటు చేశారు. చంద్రబాబు నాయుడు కూడా 5 నియోజకవర్గాల్లో వచ్చి ప్రజలను ఉద్దేశించి ప్రసంగించారు. ఇక షర్మిల 1వ తేదీ నుంచి 10 రోజుల పాటు ఇక్కడే మకాం వేసి ఆమె పూర్తి స్థాయిలో ప్రచారం నిర్వహిస్తుంది. ఎందుకంటే ఆమె స్వయంగా ఇక్కడి నుంచే ఎంపీగా కంటెస్ట్ చేస్తున్న నేపథ్యంలో ఆమె ప్రచారం మొత్తం కూడా ఇక్కడే సాగింది. ఆమె పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి 7 అసెంబ్లీ నియోజకవర్గాల్లో 2 సార్లు ఇప్పటికే బస్సు యాత్రను పూర్తి చేసింది. కొన్ని చోట్ల గడప గడపకు ప్రచారాన్ని కూడా నిర్వహించింది. ఈరోజు కాంగ్రెస్ పార్టీ అగ్రనేత రాహుల్ గాంధీ ఢిల్లీ నుంచి రాబోతూ ఉన్నారు. ఒక బహిరంగ సభను ఈరోజు ఏర్పాటు చేశారు. ఒక ఎగ్జాక్ట్లీ 11, 11:15 కల్లా ఆయన కడప ఎయిర్పోర్ట్ లో ల్యాండ్ అవుతారు. అక్కడి నుంచి ఇడుపులపాయకి వెళ్ళి రాజశేఖర్ రెడ్డి ఘాటును సందర్శించిన తర్వాత అక్కడి నుంచి నేరుగా కడపకు వచ్చి కడపలో ఏర్పాటు చేసినటువంటి బహిరంగ సభలో ఆయన ప్రసంగించబోతున్నారు. ఆయనతో పాటు కాంగ్రెస్ అగ్రనేతలు, అలాగే కర్ణాటక డిప్యూటీ సీఎం డికే శివకుమార్ కూడా వీరందరూ ఈరోజు సభలో పాల్గొనబోతున్నారు. అయితే ఇది చాలా ఆసక్తికరమైన ఘట్టం అని చెప్పవచ్చు. రాజశేఖర రెడ్డి మరణం తర్వాత ఆ కుటుంబం కాంగ్రెస్ తో విభేదించి బయటకు వచ్చిన తర్వాత ఎప్పుడూ కూడా రాజశేఖర రెడ్డి గురించి ప్రస్తావించింది లేదు, ఆయనకు నివాళులు అర్పించింది లేదు. కానీ ఈసారి నేరుగా రాజశేఖర రెడ్డి ఘాటు ఇడుపులపాయలో ఉన్నటువంటి ఘాటు దగ్గరికి మొట్టమొదటిసారి రాహుల్ గాంధీ రాబోతూ ఉన్నారు. కాంగ్రెస్ అగ్రనేతను పిలిపించి ఇక్కడ ఉన్నటువంటి పాజిటివ్ వైబ్రేషన్స్ ను క్యాష్ చేసుకోవడంలో భాగంగా షర్మిల ఇదంతా కూడా ప్లాన్ చేసింది. అయితే దీనికి సంబంధించి నిన్ననే జగన్మోహన్ రెడ్డి కడపలో బహిరంగ సభలో పాల్గొని ఆయన కౌంటర్స్ ఇచ్చారు. కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే మన చేతితో మన కన్నునే పొడుచుకున్నట్టు, 5 ఏళ్లుగా గడిచిన 10 ఏళ్లుగా వైఎస్ రాజశేఖర రెడ్డి కాంగ్రెస్ అగ్రనేతలకు గుర్తుకు రాలేదు. ముఖ్యంగా కడప జిల్లాలో ఓట్ల చీలిక ద్వారా లబ్ధి పొందాలని కాంగ్రెస్ పార్టీ ఒక కుట్ర రాజకీయం చేస్తుందంటూ కూడా ఆయన కొంత అభద్రతా భావానికి అయితే ఇక్కడ లోనవుతున్న పరిస్థితి. ఎందుకంటే వివేకానంద రెడ్డి కేసును ప్రధాన అస్త్రంగా మార్చుకొని షర్మిల ప్రచారంలో దూసుకుపోతున్న పరిస్థితి. ఇక రాజకీయ పార్టీల ప్రచారం ఈ రోజుతో ముగుస్తూ ఉండడంతో ప్రలోభాల పర్వానికి కూడా తెరలేపారు. ఆయా అభ్యర్థులందరూ కూడా ఇప్పటికే ఎక్కడైతే ఆ పార్టీ డల్లుగా ఉంటుందో అభ్యర్థుల గెలుపు అవకాశాలు తక్కువగా ఉంటాయని భావిస్తారో అక్కడికి అగ్రనేతలను పిలిపించుకొని ప్రచారం చేశారు. ఆ ప్రచార పర్వం కూడా ఈ రోజుతో ముగిస్తుండడంతో రేపు ఒక్కరోజు మాత్రమే సమయం ఉంది. ఎల్లుండి ఓటర్లందరూ కూడా ఉదయం నుంచి తమ ఓటు హక్కును వినియోగించుకోబోతున్న నేపథ్యంలో ఈ ఉండేటువంటి ఈ కొద్దిపాటి సమయాన్ని ఓటర్లను తమ వైపు తిప్పుకోవడానికి ఏ విధంగా ఉపయోగించుకోవాలా అన్న కోణంలోనే అభ్యర్థులందరూ కూడా అన్ని పార్టీల అభ్యర్థులు తనమునకలవుతున్నారు. ఇప్పటికే ఆయా సామాజిక వర్గాలతో రహస్య సమావేశాలు ఏర్పాటు చేస్తున్నారు. పెద్ద ఎత్తున ఈసారి డబ్బుల పంపిణీ జరుగుతుంది. డబ్బుల పంపిణీ విషయానికి వస్తే చాలా చోట్ల కూడా వేలం పాట రేంజ్ లో జరుగుతుంది అని చెప్పవచ్చు. ఎందుకంటే ఒక పార్టీ ఓటుకు 2000 రూపాయలు ఇస్తే మరో పార్టీ దాన్ని మించి 2500 రూపాయలను పంపిణీ చేస్తుంది. కడప జిల్లాలోనే చూస్తే కొన్ని నియోజకవర్గాల్లో ఇది ఓటుకు 5000 రూపాయలు కూడా పలుకుతున్న పరిస్థితి. అయితే యథేచ్ఛగా ఓటర్లకు డబ్బుల పంపిణీ కార్యక్రమం చేపడుతున్నప్పటికీ ఏ పార్టీ కూడా మరో పార్టీ యొక్క పంపకాన్ని ఎక్కడా డిస్టర్బ్ చేయలేదు. వాళ్ళందరూ కూడా ఒక సమిష్టి సమన్వయంతోనే అన్ని పార్టీలు ఓటర్లకు డబ్బులు పంచుకుంటున్నారు. అయితే వీటన్నిటిని అరికట్టాల్సినటువంటి చర్యలు తీసుకోవాల్సినటువంటి ఎన్నికల అధికారులు మాత్రం చూసి చూడనట్లు వ్యవహరిస్తున్నారని చెప్పవచ్చు. కేవలం చెక్ పోస్టుల ద్వారా, సి విజిలెన్స్ ద్వారా వచ్చినటువంటి ఫిర్యాదుల ద్వారానే వచ్చిన ఫిర్యాదులను మాత్రమే ఫాలోఅప్ చేస్తున్నారు తప్ప ఓటర్లను ప్రలోభ పెట్టడానికి పంపిణీ చేస్తున్నటువంటి డబ్బుల పంపకం పైన ఎక్కడా కూడా అధికారులు దృష్టి పెట్టని పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పటికే చాలా నియోజకవర్గాల్లో ఓటర్లకు పంచాల్సినటువంటి డబ్బుల పంపిణీ ప్రక్రియ కూడా 70% పూర్తయింది. ఈ రోజు సాయంత్రానికి అంటే ఈ రోజు రాత్రికి మిగిలిన 30% మంది ఓటర్లకు కూడా డబ్బులు పంపిణీ చేసే ప్రక్రియలో ఆయా అభ్యర్థులందరూ కూడా తలమునకలై ఉన్నారు. అయితే మూడు ప్రధాన పార్టీలు విస్తృతంగా నిర్వహించినటువంటి ఈ ప్రచార పర్వంలో ప్రజలు ఎవరి వైపున ఉన్నారు, ఎవరు ఎన్ని హామీలు ఇచ్చారు, ఎలాంటి మేనిఫెస్టోను చేశారు, రేపు ఎవరికి ఓటేస్తే తమకు మేలు జరుగుతుంది అనే విషయాలపైన ఇప్పటికే ప్రజలు కూడా ఒక క్లారిటీకి వస్తూ ఉన్నారు. అన్ని రాజకీయ పరిణామాలను, గడిచిన 5 ఏళ్ల పరిపాలనను, ఇప్పుడు కొత్తగా రాజకీయ పార్టీలు ఇచ్చినటువంటి హామీలను వీటన్నింటినీ బేరేజు వేసుకొని, అలాగే రాజకీయ పార్టీల నాయకులతో పాటు అగ్రనేతల యొక్క విధి విధానాలను, అలాగే స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే అభ్యర్థుల యొక్క గుణగణాలను వీటన్నింటినీ కూడా పరిగణలోకి తీసుకుంటూ వాళ్ళు తమ ఓటు హక్కును వినియోగించుకోవడం కోసమైతే ఓటర్లందరూ కూడా సిద్ధంగా ఉన్నారని చెప్పవచ్చు.
Right right
దానికి సంబంధించి ఇప్పటికే ఎన్నికల కమిషన్ పూర్తి స్థాయిలో ఏర్పాట్లను కూడా చేసింది. Vijay.
right, thank you Sudarshan. Right, ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం అందించడానికి మా ప్రతినిధి కిషోర్ ఫోన్ ద్వారా సిద్ధంగా ఉన్నారు. చెప్పండి కిషోర్, మరికొన్ని గంటల్లోనే ఎన్నికల ప్రచారం అయితే పూర్తవబోతోంది. ఈ నేపథ్యంలో అసలు గ్రౌండ్ లెవెల్లో ఏం జరుగుతోంది?
6 గంటల నుంచి ఇటు మైకులతో పాటు ప్రచార పర్వం కూడా తెరపడన ఉంది. అయితే 13 నాడు ఉదయం నుంచి ఎన్నికలు ఉన్న నేపథ్యంలో ఇప్పటికే అన్ని పార్టీలు కూడా ప్రచారాన్ని పూర్తి చేస్తున్నాయని చెప్పవచ్చు. గత 20 రోజులుగా అటు నిజామాబాద్ పార్లమెంట్ పరిధిలోకి సంబంధించి అభ్యర్థులు ప్రచారంలో ముమ్మర ప్రచారం నిర్వహించారు. సాయంత్రం 6 గంటలతో ఈ రోజు మైకులు ప్రచారానికి తెరపడినట్లు కూడా తెలుస్తుంది. అయితే ప్రధానంగా నిజామాబాద్ సంబంధించి సుమారు 29 మంది అభ్యర్థులు ఎంపీ ఎన్నికల్లో బరిలో ఉన్నారని చెప్పవచ్చు. ఈ నిజామాబాద్ పార్లమెంట్ సంబంధించి 18 లక్షలకు పైగా ఓటర్లు ఉన్నారు. ఇందులో 9 లక్షలకు పైగా మహిళలు, 9 లక్షలు సంబంధించి పురుష ఓటర్లు కూడా ఉన్నట్టు కూడా తెలుస్తుంది. అయితే ప్రధానంగా నిజామాబాద్ పార్లమెంట్ పరిధిలో 7 సెగ్మెంట్లు ఉన్నాయి. అలా అర్బన్, రూరల్, అలాగే బోధన్, ఆర్మూర్, బాల్కొండ, జగిత్యాల, కోట్ల 7 సెగ్మెంట్లకు సంబంధించి కూడా ఓటర్లు 18 లక్షలకు పైగా ఉన్నట్టు కూడా తెలుస్తుంది. గత ఎన్నికల్లో 2019 ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థి ధర్మపురి అరవింద్ గెలిచారు. ఈసారి కూడా బీజేపీ పార్టీ నుంచి ఆయనే బరిలో ఉన్నట్టు కూడా తెలుస్తుంది. అంతేకాకుండా అటు కాంగ్రెస్ నుంచి ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి బరిలో ఉన్నారు. అటు టీఆర్ఎస్ నుంచి బాజిరెడ్డి గోవర్ధన్ బరిలో ఉన్నట్టు కూడా తెలుస్తుంది. ఇప్పటికే ప్రచారం ముమ్మరం చేశారు. ఈ రోజు సాయంత్రం వరకు ప్రచారం తెరపడినట్టు కూడా తెలుస్తుంది. అయితే 13 జరుగుతున్న ఎన్నికల ప్రక్రియకు సంబంధించి ఇప్పటికే అధికారులు పూర్తి స్థాయిలో ఏర్పాట్లు కూడా చేసినట్టు కూడా తెలుస్తుంది.
Right,
అందరూ కూడా ఓటు హక్కు వినియోగించుకునేలా చర్యలు కూడా చేపట్టామని అటు జిల్లా అధికారులు చెబుతున్నారు.
right, thank you Kishore.